Hi friends, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఈరోజు వీడియోలో ఈ శారీతో long frock అనేది ఏ విధంగా కట్ చేయాలో తెలుసుకుందాము. ఇక్కడ బాడీ పార్ట్కి invisible princess cut వేస్తున్నాను. అదేవిధంగా కింద ప్రిల్స్ కూడా ఇన్విజిబుల్గా వేస్తున్నాను. దీనికి లైనింగ్ వచ్చేసి బాడీ పార్ట్కి కాటన్ 1 మీటర్ తీసుకున్నాను, కింది భాగానికి క్రేప్ 3 మీటర్లు తీసుకున్నాను. సేమ్ ఇదే శారీ వేరే కలరు ఆల్రెడీ long frock అనేది కుట్టాను చూడండి. ఇది వచ్చేసి 34 సైజు వాళ్ళకి అన్నమాట. ఇప్పుడు నేను కుట్టబోయేది 38 సైజు వాళ్ళకి. మనం 38 సైజు వాళ్ళకి long frock అనేది ఏ విధంగా కట్ చేయాలో చూద్దాం. ఇక్కడ మనకి శారీ కనుక చూసుకున్నట్లయితే ఒకవైపు చిన్న బార్డర్ ఉంది, ఒకవైపు పెద్ద బార్డర్ ఉంది. శారీ మొత్తం ఇదే విధంగా ఉందన్నమాట, బ్లాక్ కలర్లో. మనకి పళ్ళు భాగమును blouse భాగము ఇక్కడ చూడండి. blouse వచ్చేసి ఇలా రెడ్ కలర్ ఉంది, ఇది వచ్చేసి పళ్ళు భాగం. ఇక్కడ మనకి పళ్ళు భాగము blouse భాగం అయితే తీసుకోవట్లేదు, మిగతా భాగం మొత్తం తీసుకుంటున్నాను. ఫస్ట్ ఇక్కడ మనము బాడీ పార్ట్ భాగాన్ని కట్ చేసుకుందాం. దీనికోసం మనం లైనింగ్ తీసుకోవాలి ముందుగా. ఇక్కడ కాటన్ లైనింగ్ తీసుకున్నాను బాడీ పార్ట్కి. ఇది మనకి మీటర్ సరిపోతుందన్నమాట. ఇది ఆల్రెడీ మనకి మీటర్ అనేది 2 వరుసలు ఉంది కదా, దాన్ని తిరిగి 4 వరుసలుగా వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది 2 వరుసలు, దీన్ని తిప్పి 4 వరుసలు, అంటే ఫ్రంట్ భాగానికి బ్యాక్ భాగానికి కలిపి 4 వరుసలు వేసుకోవాలన్నమాట. బాడీ పార్ట్ లెంత్ అనేది 15 ఇంచులు ఉండాలి. వెడల్పు వచ్చేసి మనకి చెస్ట్ రౌండ్ ఎంత ఉంటుందో దానికంటే 4 వరుసలు, అంటే చెస్ట్ రౌండ్ 38, 4 భాగాలు చేస్తే 9.5, ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు. మనం ప్రిన్సెస్ కట్ వేసుకుంటే ఇంకొక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. మనకి పక్కన క్లాత్ ఉంది కదా, అందులో మనము ఎల్బో హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఇలా 4 వరుసలు వేశాను. తర్వాత బాడీ పార్ట్ లెంత్ 15 ఇంచులకి ఇలా మార్కింగ్ అనేది పెట్టారన్నమాట. ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు మన మెజర్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ నెక్ మరియు షోల్డర్ భాగాన్ని కలిపి తీసుకోవాలి. ఇక్కడ నేను నెక్ మరియు షోల్డర్ కలిపి 5.5 తీసుకుంటున్నాను. మీరు కొంచెం నెక్ బ్రాడ్గా షోల్డర్ కావాలంటే కూడా 6 ఇంచులు తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇక్కడ చంక భాగం కనుక చూసుకున్నట్లయితే 6 ఇంచులు, ఇలా 6 ఇంచులకు మార్కింగ్ పెట్టుకొని కింద కూడా ఇలా సరి చూసుకోండి, క్రాస్ అనేది పోకుండా 5.5 పెట్టేసుకొని ఇలా మార్కింగ్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ మార్కింగ్ పెట్టిన భాగాన్ని విధంగా కలుపుకోవాలన్నమాట. చాలామంది బాడీ పార్ట్ అయితే చాలా ఈజీగా కట్ చేయొచ్చు. ఇక్కడ మనకి చెస్ట్ రౌండ్ ఎంతైతే ఉంటుందో దాన్ని 4 వరుసలు, మీ చెస్ట్ రౌండ్ బస్ట్ పాయింట్ చూసుకోవాలన్నమాట. అది ఇక్కడ 38 ఇంచులు ఉంది, 4 వరుసలుగా వేసుకుంటే 9.5, 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు. మీకేమైనా క్రాస్ వస్తుంది అని అనుమానం ఉంటే ఇలా చెక్ చేసుకోండి.
చెక్ చేసుకొని మార్కింగ్ పెట్టుకోవాలి. చాలా ఈజీగా బాడీ మార్కింగ్ పెట్టుకోవచ్చు. కాకపోతే మీరు మార్కింగ్ పెట్టుకునేటప్పుడు ప్రిన్సెస్ కట్ వేయాలంటే మాత్రం ఒకటికి రెండు సార్లు సరి చూసుకోండి. ఈ నడుం భాగం దగ్గర చుట్టుకొలత మనకి చెస్ట్ రౌండ్ ఎంతైతే ఉంటుందో దానికంటే 4 ఇంచులు తక్కువ ఉంటుంది, అంటే 34. 4 వరుసలుగా చేస్తే 8.5, 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు. మీరు డాట్స్ కానీ ప్రిన్సెస్ కట్ కానీ వేయొద్దు అనుకుంటే కింద 1 ఇంచు తగ్గించుకోండి. లేదా డాట్స్ కానీ ప్రిన్సెస్ కట్ వేయాలనుకుంటే చెస్ట్ దగ్గర ఎంత ఉందో నడుము దగ్గర కూడా అంతే తీసుకోండి. ఇప్పుడు మనకి చంక భాగం దగ్గర కర్వ్ భాగానికి ఇలా 1.5 ఇంచు మార్కింగ్ పెట్టుకుని మనకి పొడవు ఎంత తీసుకున్నాం, 6 ఇంచులు కదా, అందులో సగభాగం 3 ఇంచుల నుంచి మనకి చెస్ట్ రౌండ్ ఎంత 9.5 కదా, అక్కడి వరకు కర్వ్ రావాలి. మనము ఎక్స్ట్రా ఖర్చు పక్కన 2 ఇంచులు తీసుకున్నాం కదా, అది స్ట్రైట్గానే ఉండాలి, అక్కడి వరకు కర్వ్ అనేది వెళ్ళొద్దు. ఇలా మన మెజర్మెంట్తో చూసుకుంటే మనకి 9.5 కదా చెస్ట్ రౌండ్, 4 భాగాలుగా చేస్తే దానికంటే 1 ఇంచు తక్కువ రావాలి, అంటే 8.5 అనేది రావాలి. ఇక్కడ నెక్ డీప్ అనేది నేను 6 ఇంచులు తీసుకుంటున్నా, 6, 6.5 అనేది తీసుకోవచ్చు. ఇక్కడైతే నెక్ మార్కింగ్ అనేది మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న నెక్ భాగం అనేది చూపిస్తాను. బ్యాక్ నెక్ వచ్చేసి దీనికంటే 3 ఇంచులు, ఒక 9 ఇంచులు ఎక్కువ తీసుకుంటున్నా, అంటే నెక్ డీప్ అనేది 9 ఇంచులు బ్యాక్, ఫ్రంట్ 6 లేదా 6.5. ఇప్పుడు ప్రిన్సెస్ కట్కి నా వైపు నుంచి అంటే క్లోజ్గా ఉన్న వైపు నుంచి 4 ఇంచులకి మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత సేమ్ ఇదే విధంగా ఇట్లా కింద వీడియోలో చూపిస్తున్న విధంగా ఇప్పుడు షోల్డర్ పాయింట్ నుంచి బస్ట్ పాయింట్, షోల్డర్ పాయింట్ నుంచి బస్ట్ పాయింట్ మామూలుగా 10 ఇంచులు అనేది ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి స్ట్రైట్గా కిందికి ఒక లైన్ అనేది తీసుకోవాలి. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. షోల్డర్ భాగం నుంచి బస్ట్ పాయింట్ 10 ఇంచులకు మార్కింగ్ పెట్టుకొని, నా వైపు నుంచి 4 ఇంచులకు మార్కింగ్ పెట్టుకొని ఆ 2 పాయింట్స్ కలిసే విధంగా స్ట్రైట్గా కిందికి లైన్ తీసుకోవాలి. ప్రిన్సెస్ కట్కి వెడల్పు అనేది 1 ఇంచు తీసుకొని కింద 1 ఇంచు వరకు స్ట్రైట్గా ఉంచుకొని ఇక్కడ మనకి చంక భాగం ఎక్కడైతే కరువు తిరుగుతుందో అక్కడ నుంచి లైన్ తీసుకొని కింద ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి ప్రిన్సెస్ కట్ షేప్ అనేది తీసుకోవాలన్నమాట. చూడండి, ఇది వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్ షేప్ ఇలా ఇలా తీసుకోవాలి. ఇది మనము కట్ చేసి జాయింట్ చేస్తాం కదా, మనం కట్ చేసి జాయింట్ చేసినప్పుడు రెండు వైపులా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ తేడా వస్తుంది కదా, అంటే మనకు ఒక 1 ఇంచ్ అనేది తేడా వస్తుంది. కాబట్టి మనం తీసుకున్న దానికంటే ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది ఓన్లీ ఫ్రంట్ పార్ట్కే తీసుకోవాలి, బ్యాక్ పార్ట్కి అవసరం లేదు. ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్కి అంటే ప్రిన్సెస్ కట్ వేయట్లేదు కదా. తర్వాత చంక లోతు భాగము ఒక హాఫ్ ఇంచు డౌన్ కనే తీసుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత చాలామంది బాడీ పార్ట్ కట్ చేసేటప్పుడు సైడ్కి కూడా స్ట్రైట్గా కట్ చేస్తారు. అలా కట్ చేయొద్దు. మనకి ప్రిన్సెస్ కట్ నుంచి సైడ్కి 1 ఇంచు అనేది క్రాస్గా రావాలి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. అలా కాదు, మీరు స్ట్రైట్గానే ఉంచుకుంటే కనుక మీకు బస్ట్ పాయింట్ దగ్గర బాడీ పార్ట్ అనేది పైకి ఉండి సైడ్కి వచ్చేసరికి కిందికి పడిపోతుంది అనమాట. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. కంపల్సరీ సైడ్కి 1 ఇంచు పైకి మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ భాగాన్ని ప్రిన్సెస్ కట్టి కట్ చేయట్లేదు, మార్కింగ్ మాత్రమే పెట్టాను, గమనించండి. అది స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేస్తాను. ఇప్పుడు ఇందులోంచి మనకి పైన జాయింట్ వచ్చింది, దాన్ని కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని విడిగా తీసుకోవాలి. ఎందుకు? మన ఫ్రంట్ పార్ట్కి చంక లోతు భాగాన్ని కట్ చేయాలి, ఓకేనా? ఇలా హాఫ్ ఇంచ్ డౌన్కి మార్కింగ్ పెట్టాం కదా, అది మనకి చంక లోతు భాగం. ఎందుకు అంటే మనకి చంక భాగం దగ్గర ముడతలు రాకుండా. ఇక్కడ మనం జాయింట్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా ఇక్కడ యారో మార్క్ అనేది పెడుతున్నాను. తర్వాత మన బ్యాక్ పార్ట్ని తీసుకొని మనము 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా ఫ్రంట్ పార్ట్కి, దాన్ని మనం కట్ చేసుకోవాలన్నమాట. అది ఓన్లీ ఫ్రంట్ పార్ట్కి ప్రిన్సెస్ కట్ అనేది. చూడండి, ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత నార్మల్గా మనము 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అది మీకు జస్ట్ ఐడియా కోసము తెలియడానికి ఇలా మార్కింగ్ అనేది పెట్టాను. తర్వాత మనం నార్మల్గా డాట్స్ ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా నా వైపు నుంచి 4 ఇంచులకి మార్కింగ్ పెట్టుకుని డాట్ పొడవు 3.5 లేదా 4 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ నెక్కు వెడల్పు 2.5, నెక్కు డీప్ అనేది 9 ఇంచులు తీసుకున్నా. మీరు కావాలంటే నెక్కు వెడల్పు 3 ఇంచులు కూడా తీసుకోవచ్చు, మీ చాయిస్. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకుని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేయాలి. నెక్ భాగం అనేది మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేస్తా. ఇలా మన బాడీ పార్ట్ భాగాన్ని కట్ చేసుకున్నాం కదా, మనకి పక్కన క్లాత్ అనేది మిగిలింది కదా, ఇందులో మనం elbow sleeves, మీరు కావాలంటే స్మాల్ హ్యాండ్స్ కూడా కట్ చేసుకోవచ్చు. ఇది 2 వరుసలు ఉంది, మళ్ళీ తిరిగి 2 వరుసలుగా వేస్తున్నా. మీరు ఇదే విధంగా కట్ చేసుకుంటే హ్యాండ్కి రెండు వైపులా జాయింట్ వస్తుంది. అలా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకవైపు మాత్రమే జాయింట్ వచ్చే విధంగా పైకి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఇది వచ్చేసి elbow sleeves. Elbow sleeves length అనేది నేను 11.5 తీసుకుంటున్నాను. 11 ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకుని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్ లూజ్ కనుక చూసుకున్నట్లయితే 5 ఇంచులు, 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు, ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మనము హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవాలి. ఎల్బో స్లీవ్స్కి 3 లేదా 3.5 ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన స్ట్రైట్గా ఒక లైన్ అనేది తీసుకోవాలి. మనకి చెస్ట్ రౌండ్ ఎంత వచ్చింది, 4 భాగాలుగా చేస్తే 9.5 కదా, దానికంటే 1.5 ఇంచు తక్కువ తీసుకుంటే 8 ఇంచులు. ఈ 8 ఇంచులనే మిడిల్ లూజ్ అంటారు. మళ్ళీ కింద 2 ఇంచులు తీసుకోవాలి. మరి ఎందుకు కింద 2 ఇంచులు తీసుకోవాలంటే మన బాడీ పార్ట్కి 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నాం కదా, కాబట్టి హ్యాండ్ కూడా 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్కి మిడిల్ లూజు, ఎక్స్ట్రా ఖర్చుకి ఎక్స్ట్రా ఖర్చు భాగం అన్నమాట. ఇక్కడ కూడా ఒక 1 ఇంచ్ వరకు స్ట్రైట్గా వచ్చి కర్వ్ రావాలి. ఎక్కడి వరకు? ఒరిజినల్ మనకి 8 ఇంచులు పెట్టాం కదా, అక్కడ వరకే. ఈ 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు మాత్రం స్ట్రైట్గానే ఉండాలి. బాడీ పార్ట్కి అలాగే ఉండాలి, హ్యాండ్ భాగానికి అలాగే ఉండాలి. కర్వ్ తీసేటప్పుడు మనం బాడీ పార్ట్కి మనకి ఫ్రంట్ లోతు ఏ విధంగా తీసామో హ్యాండ్ కూడా ఫ్రంట్ లోతు అదే విధంగా తీయాలి. ఇక్కడ మనకి కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా సెంటర్ పాయింట్ చిన్న కటింగ్ అనేది ఇచ్చాను. హ్యాండ్కి ఒకవైపు జాయింట్ పడుతుంది అన్నాను కదా, మనకి కటింగ్లో క్లాత్ అనేది మిగులుతుంది కదా, దాన్ని చూసుకొని ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇది మనము జాయింట్ అనేది చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు జాయింట్ చేస్తాను. ఈ హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ కూడా స్టిచ్చింగ్ చేసేటప్పుడే కట్ చేస్తాను. ఈ మిగిలిన క్లాత్ అనేది ఉంది కదా, ఇది మనం నెక్ భాగాన్ని వేయడానికి యూజ్ అవుతుంది క్యాన్వాస్తోని. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి క్రేప్ క్లాత్ 3 మీటర్లు. చూడండి, 3 మీటర్ల క్లాత్, క్రేప్ క్లాత్ 4 వరుసలుగా వేశాను. అంటే ఫ్రంట్ భాగానికి బ్యాక్ భాగానికి కలిపి 4 వరుసలుగా వేశాను. ఇక్కడ లెంత్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ నాకు 40 ఇంచులు అనేది ఉంది. మనకి మెయిన్ క్లాత్కి 40 ఇంచులు అనేది సరిపోతుంది. ఇది లైనింగ్ కదా కాబట్టి ఒక 2 ఇంచులు తక్కువ తీసుకోవాలి. అంటే ఎంత ఉండాలి, 38 ఇంచులు ఉండాలి. కాబట్టి మీరు 38 ఇంచులకి కట్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం మామూలుగా కింద పట్టి పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకుని పట్టి పెట్టుకుంటే 2 ఇంచులు తగ్గిపోతుంది. కాబట్టి దీన్ని ఎలాగో కట్ చేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా 38 ఇంచులు వస్తుంది. ఇది మనం ఫ్రంట్ భాగానికి బ్యాక్ భాగానికి కలిపి 4 వరుసలు వేసాం కదా. నేను ఫ్రంట్ భాగానికి బ్యాక్ భాగానికి విడివిడిగా కట్ చేస్తున్నాను కుచ్చులు పెట్టడానికి. చూడండి, అప్పుడు మనకి ఏమవుతుంది, ఫ్రంట్ భాగానికి మీటర్న్నర వస్తుంది, బ్యాక్ భాగానికి మీటర్న్నర వస్తుంది అనమాట. అంటే మనం విడివిడిగా కుచ్చులు పెట్టుకోవాలి. అంటే ఎందుకు అంటే దీనివల్ల సైడ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఫ్రంట్ భాగానికి బ్యాక్ భాగానికి కలిపి కుచ్చులు పెడితే సైడ్ ఫిట్టింగ్ కొంచెం కరెక్ట్గా రాదు. ఇలా మనం కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం శారీ అనేది తీసుకుందాం. ఇప్పుడు శారీలో మనకి చెప్పాను కదా, మనకి పళ్ళు భాగము blouse భాగము అవసరం లేదు. ఒకవేళ మీకు ఇంకా డిఫరెంట్గా కుట్టాలనుకున్నట్లయితే మీరు blouse భాగాన్ని బాడీ పార్ట్కి వేసుకోవచ్చు, లేదా పళ్ళు భాగాన్ని కూడా బాడీ పార్ట్కి వేసుకోవచ్చు, హ్యాండ్స్కి వేసుకోవచ్చు. మీకున్న చాయిస్ని బట్టి, మీకున్న క్రియేటివిటీని బట్టి మీరు ఎలాగైనా వేసుకోవచ్చు. ఇక నేనైతే blouse భాగము పళ్ళు భాగం అయితే తీసుకోవట్లేదు. అది కాకుండా కింద కుచ్చులకే ఇక్కడ నేను 4 మీటర్లు తీసుకుంటున్నాను. అయితే కింద కుచ్చులకి ఎంత తీసుకోవాలంటే మినిమం అయితే 3 మీటర్లు తీసుకోవాలి, మ్యాక్సిమం 4 మీటర్లు తీసుకోవాలి. ఇక 4 మీటర్లు పెట్టేస్తున్నా, ఎందుకంటే 38 సైజ్ అంటే కొంచెం పర్సనాలిటీ ఉన్న వాళ్ళే కాబట్టి 4 మీటర్లు. మరీ సన్నగా ఉన్న వాళ్ళైతే 3 మీటర్లు తీసుకోండి. కొంతమంది ఏంటంటే మామ డాటర్ అంటారు, అంటే చిన్నపిల్లకు కూడా ఒక ఫ్రాక్ రావాలి ఇందులోనే అని అనుకుంటే కనుక అప్పుడు మీరు 3 మీటర్ల గేర్ తీసుకొని జస్ట్ మిగిలిన 1 మీటర్తో లేదా blouse పీస్తో పళ్ళుతో కూడా మీరు బేబీకి ఫ్రాక్ అనేది కుట్టచ్చు. అంటే ఒకే చీరలో చిన్న పాప ఉండి మామ డాటర్ డ్రెస్ కావాలంటే మీరు ఆ విధంగా కూడా డిజైన్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ అలాంటి రూల్స్ ఏమీ లేవు కాబట్టి గేర్ ఎక్కువ వస్తుందని చెప్పేసి 4 మీటర్లు తీసుకున్నా. ఈ పక్కన మిగిలిన క్లాత్లో మన బాడీ పార్ట్ని కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ 4 మీటర్ల క్లాత్ని ఇక్కడ 4 వరుసలుగా వేశారు. సేమ్ మనం ఇంతకుముందు మన లైనింగ్ ఏ విధంగా వేసుకున్నామో సేమ్ అదే విధంగా వేసుకున్నా. ఇప్పుడు లెంత్ కనుక చూసుకున్నట్లయితే నాకు ఇక్కడ దాదాపుగా 44 ఇంచులు అనేది ఉంది. మనకి ఎంత కావాలి? 40 ఇంచులు అనేది కావాలి. ఇక్కడ పైన చిన్న బార్డర్ ఉంది కదా, ఆ చిన్న బార్డర్ని తీసేస్తే ఇక్కడ నాకు ఎంత వస్తుందంటే 41 ఇంచు అనేది వస్తుంది. మనకు ఒక ఇంచు అనేది ఖర్చులలో పోతుంది. ఒకవేళ మీరు లెంత్ ఎక్కువ ఉన్నా కూడా అదే విధంగా ఉంచుకోండి, ఒక 2-3 ఇంచుల వరకు. ఎందుకంటే ఫ్లోర్ లెంత్ కూడా ఫ్యాషనే కాబట్టి ఉంచేసుకోండి. మరి 40 అంటే 40కే కట్ చేయకండి, ఎక్కువ ఉన్నా కూడా ఉంచుకోండి 2-3 ఇంచులు. మినిమం 40 ఇంచులు ఉండాలి, అంతకంటే తక్కువ ఉండద్దు అనమాట. ఇక్కడ పైన ఉన్న బార్డర్ భాగాన్ని కట్ చేస్తున్నా. మీరు కావాలంటే దీన్ని బెల్ట్కి వేసుకోవచ్చు, టెజిల్స్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫ్రంట్ భాగానికి బ్యాక్ భాగానికి విడివిడిగా కట్ చేస్తున్నా. ఫ్రంట్ భాగానికి 2 మీటర్లు, బ్యాక్ భాగానికి 2 మీటర్లు. అదే లైనింగ్ చూసుకుంటే ఫ్రంట్ భాగానికి మీటర్న్నర, బ్యాక్ భాగానికి మీటర్న్నర. చూడండి, ఇక్కడ బెల్ట్ భాగాన్ని కూడా కుట్టట్లేదు, బార్డర్ భాగాన్ని నడుముకి అటాచ్ చేస్తాను. చూసారా ఇలా. ఇప్పుడు మిగతా క్లాత్ ఉంది కదా, 4 మీటర్లు కట్ చేయగా ఆ మిగతా క్లాత్ని ఈ విధంగా డబల్ ఫోల్డ్ వేసుకున్నాను. ఫస్ట్ మనకి బాడీ పార్ట్కి ఎంతవరకు అవసరమో చూసుకొని అంతవరకే డబల్ ఫోల్డ్ వేసాను. మిగతా దాంట్లో హ్యాండ్స్ని కట్ చేస్తాను. First front part, back part. మీరు కావాలంటే బార్డర్ భాగంతో సహా కట్ చేసుకోవచ్చు, అలా కూడా బెల్ట్ లాగా కరెక్ట్గా ఉంటుంది. కాకపోతే నేను ప్రిన్సెస్ కట్ వేస్తున్నాను కదా, కింద కొంచెం ఎక్కువ తక్కువ అవుతుందన్న డౌట్ వచ్చి నేను కట్ చేయట్లేదు. బాడీ పార్ట్ పూర్తిగా కుట్టిన తర్వాత పైన బార్డర్ అటాచ్ చేస్తాను. దీనివల్ల మనకి మళ్ళీ ప్రత్యేకించి బెల్ట్ కుట్టాల్సిన అవసరం లేదు. నడుం భాగం దగ్గర ఫిట్టింగ్ కావాలనుకున్నట్లయితే మామూలుగా నాడలు పెడతాం కదా చిన్నపిల్లలకి, అదే విధంగా పెట్టుకోవచ్చు. నాకైతే కస్టమర్ ఇదే విధంగా అడిగారు నాడ కావాలని చెప్పేసి. కాకపోతే బెల్ట్ లేకపోతే లుక్ ఉండదు కాబట్టి బార్డర్ భాగాన్ని నడుం భాగం దగ్గర అటాచ్ అనేది చేస్తాను. ఇలా వేసుకొని కట్ చేసుకోండి, నెక్ భాగాన్ని కట్ చేయొద్దు. ఇలా ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అనమాట. మీకు ఏమైనా వీడియోలు డౌట్స్ ఉంటే కనుక నా కామెంట్ అనేది పెట్టండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను పెద్ద బార్డర్లో హ్యాండ్స్ అనేవి కట్ చేద్దాం అనుకుంటున్నా. కాకపోతే పెద్ద బార్డర్ లెంత్ అనేది నాకు 9 ఇంచులే ఉంది, సరిపోవట్లేదు. కింద ప్లెయిన్ వేద్దాం అనుకుంటే బ్లాక్ మొత్తం బ్లాక్ అయిపోతుందని చెప్పేసి చూస్తున్నాను. మనకి చిన్న బార్డర్ ఉంది కదా, ఇంతకుముందు కట్ చేస్తాం కదా, ఆ చిన్న బార్డర్ని జాయింట్ అనేది చేస్తున్నా. చూడండి, ఇలా జాయింట్ చేస్తే నాకు కరెక్ట్గా సరిపోయింది, ఎక్కువ కూడా ఏమి రాలేదు, ఆడికాడికి సరిపోయింది అనమాట. చూడండి, ఇలా చూసుకుని, ఎందుకు అంటే మనకి చేతులకి బార్డర్ వస్తే లుక్ బాగుంటుందని, లేదు నార్మల్గా ఇదే విధంగా నేను కొంచెం బ్లాక్ కూడా ఉంచుకుంటా అంటే మీ ఇష్టం అన్నమాట. ఓకేనా? ఇప్పుడు నేను కట్ చేసినట్టే కట్ చేయాలని ఏమి రూల్ లేదు, మీకు నచ్చినట్టుగా కట్ చేసుకోవచ్చు. మీరు చెప్పాను కదా, blouse భాగాన్ని కూడా మీరు స్లీవ్స్గా వేసుకోవచ్చు, పళ్ళు భాగాన్ని కూడా మీరు స్లీవ్స్గా వేసుకోవచ్చు, మీ చాయిస్ అనమాట.
ఇది మనము బార్డర్ భాగాన్ని జాయిన్ చేసుకున్న తర్వాత మనం హ్యాండ్స్ కట్ చేయాలన్నమాట. చూస్తారా, ఇప్పుడు దీంతో మనకి కటింగ్ అనేది పూర్తయింది. మనం కట్ చేసిన భాగాన్ని చూసినట్లయితే ఇది ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, తర్వాత ఇవి వచ్చేసి మనం కట్ చేసుకున్న హ్యాండ్స్ భాగాలు, తర్వాత ఇవి లైనింగ్ భాగాలు ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి, తర్వాత ఇవి వచ్చేసి మనకి మెయిన్ క్లాత్ భాగాలు. ఇలా మనం కట్ చేసుకున్నాం కదా, దీనికి స్టిచ్చింగ్ అనేది మనము నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఇక్కడ చూడండి, మనకి పూర్తిగా కుట్టిన తర్వాత Long frock అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం.